హలో నమస్తే, నేను journalist ynr. కృష్ణా నదీ జలాలకు సంబంధించి కేఆర్ఎంబికి ప్రాజెక్టుల అప్పగింత అంశానికి సంబంధించి తెలంగాణలో రాజకీయ వివాదం నడుస్తోంది. ఆ అంశం పైన కేసీఆర్ సర్కారు తెలంగాణకి అన్యాయం చేసింది అంటూ ప్రస్తుత కాంగ్రెస్ సర్కారు ముఖ్యమంత్రి revanth reddy చెప్తూ ఉన్నారు. కేఆర్ఎంబికి ప్రాజెక్టుల అప్పగింత అంశానికి సంబంధించి గత కాంగ్రెస్ సర్కారే మోసం చేసింది, గత సర్కారే అన్యాయం చేసింది అంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తూ ఉన్నారు. 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు రావాల్సిన నీటి దోపిడీ జరుగుతుంటే ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ మాట్లాడలేదు అనేది revanth reddy చెప్తున్నమాట. ఈ క్రమంలోనే తాజాగా జరిగిన కొన్ని సంఘటనలు కూడా ఆయన ఉదహరించారు. ఆయన చెప్తున్న దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్కు నీటిని తరలించుకొని పోవడం కోసం జగన్మోహన్ రెడ్డి సర్కారు తుపాకులను పెట్టుకుని నాగార్జున సాగర్ ప్రాజెక్టును చుట్టుముట్టి అక్కడి నుంచి నీటిని దోపిడీ చేస్తుంటే, నీటిని తీసుకెళ్తుంటే కేసీఆర్ సైలెంట్గా ఉన్నారు అనేది revanth reddy చేస్తున్న ఆరోపణ. అంతేకాదు, కృష్ణా జిల్లాలకు సంబంధించి రాయలసీమ లిఫ్ట్ అంశానికి సంబంధించి కావచ్చు, పోతిరెడ్డిపాడు విషయానికి సంబంధించి కావచ్చు, తెలంగాణకి అన్యాయం జరుగుతున్నా ఆంధ్రప్రదేశ్ జలాలను తరలించుకుపోతున్నా కేసీఆర్ సైలెంట్గా ఉన్నారనేది ఆయన చెప్తున్న మాట. జగన్మోహన్ రెడ్డి సర్కారు బెదిరించి తుపాకులు పెట్టుకుని మరీ తమ రాష్ట్రానికి నీటిని తీసుకెళ్ళింది అనేది revanth reddy చెప్తున్నమాట. ఇది తెలంగాణలో రాజకీయంగా ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడానికి, దానికి సంబంధించి అప్పుడేం జరిగింది ఇప్పుడేం జరిగింది అనేది అప్పటి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, ఇప్పుడు ప్రభుత్వాన్ని నడిపిస్తున్న వాళ్ళు విమర్శలు చేసుకోవడం వరకు ఓకే. కానీ revanth reddy చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా లబ్ధి చేకూర్చేలా ఉన్నాయి. ఎలా అంటే, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం, ఆంధ్రప్రదేశ్కు నీటిని తీసుకెళ్లడం కోసం తుపాకులను పెట్టి మరీ తెలంగాణ ప్రభుత్వాన్ని బెదిరించి మరీ నీటిని తీసుకెళ్లారు అనే మాట చెప్తోంది తెలంగాణ ముఖ్యమంత్రి. ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి లాభం చేకూర్చే అంశం. జగన్మోహన్ రెడ్డిని ఒక హీరోగా తెలంగాణ సీఎం ప్రొజెక్ట్ చేస్తున్నట్టుగా ఉంది. సో తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడంలో కేసీఆర్ ఫెయిల్ అయ్యారు అని చెప్పే క్రమంలో జగన్మోహన్ రెడ్డి తమ రాష్ట్ర ప్రయోజనాల కోసం తుపాకులను వాడుకుని మరి నీటిని తీసుకెళ్లారు అనేది revanth reddy చెప్తున్నమాట. సో ఈ పర్టికులర్ అంశానికి సంబంధించి revanth రెడ్డిని ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఓన్ చేసుకుంటూ వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు revanth reddy మాట్లాడిన మాటలను ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రధాన ప్రతిపక్షం యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. రాష్ట్ర ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు కొట్లాడారు అని revanth reddy గారే చెప్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రధాన ప్రతిపక్షం కూడా వాటిని అంగీకరించక తప్పని పరిస్థితి కనపడుతోంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు వర్సెస్ తెలంగాణ ప్రయోజనాలు అని వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతిపక్షం ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల గురించి మాట్లాడాలి. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేశాడని తెలంగాణ ముఖ్యమంత్రి సర్టిఫికేట్ ఇస్తున్నారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ఇప్పుడు ఆయన ఒక సవాల్ చేస్తున్నారు.
కేసీఆర్ చేతగాని వాడు కాబట్టి అప్పుడు మీరు నీళ్లు తీసుకెళ్లారు, దమ్ముంటే ఇప్పుడు రండి చూసుకుందామంటూ జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ చేస్తున్నారు. ఈ సవాలుకు సంబంధించిన అంశంలో కూడా revanth reddy వైపు తెలుగుదేశం ఉండలేని పరిస్థితి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వెంట ర్యాలీ అవ్వాల్సిన పరిస్థితి. ఇదే సవాల్ గతంలో కనుక కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి చేసుంటే రాజకీయ ప్రయోజనాల కోసం, అక్కడ ఓటర్లను ఆకట్టుకోవడం కోసం, జగన్మోహన్ రెడ్డికి లాభం చేకూర్చడం కోసం కేసీఆర్ ఇటువంటి వ్యాఖ్యలు చేశారు అనేది తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు మాట్లాడడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు revanth reddy ఈ సవాల్ చేస్తూ ఉండడంతో ఏం చేయాలో ఒక అర్థం కాని పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షానికి కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని revanth reddy పొగిడినట్లు అవుతోంది. సో తెలంగాణకు సంబంధించి తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో దీనిపైన ఖచ్చితంగా కీలకమైన చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో దీనిపైన చర్చిద్దాము, మీ దగ్గరున్న వివరాలతో రండి, మీ మైక్ కనీసం కట్ చేయను, మీరేం చెప్తారో చెప్పండి అంటూ తెలంగాణ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీకి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబానికి కూడా సవాల్ చేస్తూ ఉన్నారు. సో కేఆర్ఎంబికి సంబంధించిన అంశం పైన చాలా కాలంగా వివాదం నడుస్తూ ఉంది. సో కేంద్రం చేతికి కేంద్రం పెత్తనం మన రాష్ట్రం పైన ఉండకుండా చూడాలి అనే ప్రయత్నం కూడా రాజకీయ పార్టీలు చేస్తూ ఉన్నాయి. సో ఆ అంశానికి సంబంధించి గతంలో ఏం జరిగింది, విభజన సందర్భంగా ఏం చెప్పారు, తర్వాత ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతోంది, ఇటీవల జరిగిన కేఆర్ఎంబి మీటింగ్ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం వ్యవహరించిన తీరేంటి, తెలంగాణ ప్రభుత్వం ఇటీవల కేఆర్ఎంబి మీటింగ్ సందర్భంగా వ్యవహరించిన తీరు పైన కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉంది. ఈ ప్రాజెక్టుల అప్పగింతకు సంబంధించి తెలంగాణ సర్కారు ఒప్పుకుంది లాంటి విమర్శల్ని బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణకు సంబంధించిన ఐఏఎస్ అధికారులు మేము అలా ఒప్పుకోలేదు, మినిట్స్ని ట్యాంపర్ చేశారు అంటూ మాట్లాడుతున్నారు. సో ఈ మొత్తం అంశానికి సంబంధించి కేఆర్ఎంబి అధికారులు రెస్పాండ్ అవ్వాల్సి ఉంది. ఆ రెస్పాన్స్ తర్వాతనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇది రాజకీయ వివాదంగా తెలంగాణలో ఇంకా కంటిన్యూ కావడానికి సంబంధించిన అవకాశం ఉంది. దానిపైన డీటెయిల్డ్గా తెలంగాణలో కేఆర్ఎంబి అంశానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది నెక్స్ట్ వీడియో చేస్తాను. బట్ revanth reddy గారు ఈరోజు మాట్లాడిన మాటల ద్వారా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కార్కి రాజకీయంగా లబ్ధి చేకూరే అవకాశం కనపడుతుంది. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అడ్వాంటేజ్ revanth reddy గారు ఇచ్చినట్టుగా అర్థమవుతుంది. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ఒక పొలిటికల్ హీరో, ఆ రాష్ట్రానికి సంబంధించిన ఒక హీరో అనే ప్రొజెక్షన్ తెలంగాణ ముఖ్యమంత్రి ఇచ్చినట్టుగా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది.